ఫస్ట్ మాయ రావాలి చూడు.
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ 29వ తేదీ 12వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తున్న మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
మాదానా.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
ఏ లేదు.
అన్ని కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20అనా.
1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మాకు దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. బాగుతున్నాయా గిరాలు? భరోసా సేద్యానికైతే గ్యారంటీనే? ఎక్కడి నుంచి వచ్చారు మరి? అవునవునా, ఎక్కడి నుంచి వచ్చారా మరి? సంతెకొల్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
99
99127065 last 50.
6550.
Right. అలానే వీటి వెనక పక్కలు చూద్దాం మరి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాల్సిన నేరుగా మాట్లాడుకోండి. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
1.20 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నా. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడబల మలుపు 6
6, 7 ఎగిరినా కానీ
మలుపులతోనే ఉన్నాయి. కోసిగి వాసస్సులు. వెళ్ళదా నోటి నెంబర్ అయితే నోటి లేదన్నారు. రైట్. ప్రస్తుతానికి సంతకాయ మార్కెట్ కదా రెండు జతలు వచ్చినాయి. ఏమైనా పళ్ళతో ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు బల్ల.
రెండు కూడా నాలుగు పడుతున్నాయి రెండు జతలు. ఏం చెప్పినారు కాడి రేటు?
1.40, 1.45.
1.45 ఈ కాడి, 1.40 ఇవి. 1,40,000 ఇవి, 1,45,000 అవిగా చెప్తున్నారు.
పరిష్కారం.
చెప్పండి మొబైల్ నెంబర్ చెప్పండి.
అనా 76 71 71
76 77, సారీ ఫ్రెండ్స్, మరి 76 71 01 03 70.
01 03 70.
ఎక్కడి నుంచి వచ్చారు?
తంగడలోన
తంగర్దోన్ వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కట్టి చూపిస్తాం, ఎవరికైనా
ఎవరైనా లొకేషన్ వెళ్తే కూడా మరి పనితనం చూశాక రేట్ కూడా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఏం చెప్పినారు రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళని కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకు నుంచి.
కోసిగి వాసెస్లో.
పడిసిలా పడిసిలా.
గిలాలు బాబుతున్నాయా భరోసా?
బాబా.
నెంబర్ చెప్పండి.
63 05 54 86 35.
63 05 54 86 లాస్ట్ 35. ఇంకా బాగా చూస్తుంది. ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఏనా మీదేనా ఇది?
అవునన్నా, ఒకటి.
ఒకటే ఉందా? ఏనా పళ్ళతో ఉందా?
6
ఆరు పళ్ళతో ఉంది. ఏం చెప్పినారా ఎద్దు రేటు?
58.
ముర్రలతో ఉంది ఏం లేదా?
ముర్రలతో ఉండదు.
కాయలతో ఉంది. ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళతో సింగిల్గా ఉందట. ఆరు పళ్ళ కిలారి కోడే కనిపిస్తుంది మీకు. ఏం చెప్పిన రేటు?
58 8.
58, 58,000గా చెప్తున్నారు. మరి సేద్యం లేపకొస్తుంది ఇది.
బాయ్ సై పక్క.
కుడి పక్క.
కుడిపక్క రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తుంది. గ్యారంటీనా సేద్యానికి?
గ్యారంటీ.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
Netekal.
Nettekal గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ Number చెప్పండి.
Chandrasekhar. 99 125 123 84.
99 125 123 last 84. Right.
చాలా మంచి.
95.
95,000, 95,000. పళ్ళని కలిపినాయి కదా.
మేము నెమిలికల్ నుండి వచ్చినాము.
నెమలేకల్ వాసెస్లో.
ఏ
జత
ఏం చెప్పారు కడి రేటు?
1,05,000.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు.
కడితోట.
ఎవరు?
కడితోట,
కడితోట. ఎక్కడున్నది మండలం? దానికి
కర్నూలు జిల్లా, ఆదోని మండలం.
ఆదోని మండలం, కర్నూలు జిల్లానా?
9059 06 06 01 95.
9059 0601 last 95. Right. అవును అవును అవును. ఏం చెప్పినారు కాడి రేటు?
1.15 చెప్పాను.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
నేను మనీ రెండు కార్డులు వచ్చాను.
ఒక జతేనా అంటే? అవునవునా. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇది
96,000, 96,000 చెప్తున్నారు ప్రైస్. మరి 96,000కి చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినానా?
పళ్ళు పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతోనే ఉన్నాయి. గిలాలు బాబోతున్నాయా?
ఒకటి కడపల్లో, ఒకటి ఆరు పళ్ళు.
మాట అడిగేవా ఇంకా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ కర్ణాటక నుండి.
కర్ణాటక వాసేసులో. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9502293470, 9502293470 నెంబర్ కాంటాక్ట్ చేయండి మరి. రైట్.
ఏ అవుతుంది నడకూడప్ప.
అవునా?
మంచివేనప్ప.
కానీ కానీ ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
98.
98,000, 98,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎలా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. గిలాలు అయితే బాగుతున్నాయా?
బాగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కారుమంచి గ్రామం.
కారుమంచి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
88 97
88 97 60 57 10.
57 10.
రైట్
వచ్చామప్పా, పట్టుకొచ్చాము.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఇవేనా పళ్ళతోనైనా?
ఇది రెండు బళ్ళు, అది నాలుగు బళ్ళనా?
వాయబ్బ, కుడిపక్కతో రెండు పళ్ళ దూడే.
రెండు పళ్ళే ఉన్నది.
ఫ్రెండ్స్ మరి ఇవి బిగ్ సైజులో ఉంది కదా దూడైతే, కేవలం రెండు పళ్ళతో ఉందట. ఇదైతే నాలుగు పళ్ళతో ఉంది. ఏం చెప్పినారు కాడి రేటు?
1.35 అన్న.
1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. దాంతోపాటు ఇది ఒకటి సింగిల్ ఉంది గోధుమ పూల వరుసలో. ఇదేం చెప్తున్నారా?
ఇది 78 అన్న.
78,000, 78,000 చెప్తున్నారు. మరి ఇదేమన్నా ఆ పక్క వస్తుంది గెలంలో?
భూషాయి పక్కన, కుడి పక్క.
రైట్ సైడ్ కుడి పక్క వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మల్దేనా?
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
6300538858.
6300538858.
58.
ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఇది సింగిలు, అలానే ఇవి కాడి. ఇది రెండు పళ్ళతో కాను, ఇది నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. దూడలు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 98 చెప్పామబ్బా.
98,000, 98,000. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళే.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి. పోతున్నాయి గెలలు.
గెలి బాగపోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మేము రాతన.
రాతన వాసేస్తున్నారు. ఎట్లయితే రెండు జతలు పోయినాయి, ప్రస్తుతం ఇది ఒక కాడి ఉంది. మొబైల్ ఏం చెప్తానా?
99 85 43 55 13.
99 85 43 55 లాస్ట్ 13.
పోయినాక మనోడు అన్ను కూడా ఇంకా పోతూనే ఉండాలి. వచ్చిన మనోడు అనుకుని చేసుకోవాలి పని అదనగానే.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.10 చెప్పాను.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా, మలుపులతో ఉన్నాయి.
ఉండేసి మలుపులు
గెలలకైతే అంతేంట్రే.
గెలం గ్యారంటీ, ఆ పక్కన గ్యారంటీ, గెలం గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది ఎమ్నూరు పక్క కడివెల.
కడివిలో వేసేస్తుంది. మీ నెంబర్ చెప్పండి.
62 81 06 58 15.
62 81 06 58 లాస్ట్ 15. రైట్.
దూడ ఒకటే ఉండదు ఇది?
ఒకటే ఉండదు.
ఏమైనా పళ్ళు ఉందా?
రెండు వందలు.
రెండు పళ్ళతో ఉంది. ఏం చెప్పినా దూడ రేటు?
38.
38 ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి సింగిల్ దూడ 38,000, 38,000గా చెప్తున్నారు. మరి సాగిందా ఏ పక్కన?
సాయం రెండు పక్కలు గ్యారంటీ.
రెండు పక్కలు వస్తుందా?
రెండు పక్కలు పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసిగి.
కోసిగి వ్యాసేసారు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పండి.
90.
90.
10.
10.
18.
18.
50 54.
50 54. రైట్.
మీరు మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.